హలో అందరికీ, welcome back again. ఈరోజు కిటీ పార్టీ అయితే జరిగింది. గేమ్ వచ్చేసి 2 మినిట్స్ టైం పెట్టేసినాం. ఈసారి అయితే వాటర్ కంప్లీట్గా తాగి సమోసా తినేసి, ఇక బ్యాంగిల్స్కి వచ్చేసి ఫోర్క్ తీసుకొని బ్యాంగిల్స్ని వన్ సైడ్ నుంచి ఒక్కొక్క బ్యాంగిల్ని ఇంకో సైడ్కి డ్రాప్ చేయాలి, అది కూడా ఫోర్క్ తోటి. అట్లా 2 మినిట్స్ టైం పెట్టేసినాం. 2 మినిట్స్ టైంలో ఎవరైతే ఎక్కువ నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్ వేస్తారో వాళ్ళే ఈ గేమ్ విన్నర్. చూద్దాం ఎవరు ఈరోజు గేమ్ విన్నర్ అవుతారో.
1, 2, 3, గో.
కుచ్చుకొని తాగుతా, కొన్నే తాగుతున్నావు, మొత్తం వాటర్ తాగాలి.
మొత్తం తాగాలి.
అయితే ఇక మార్చు పిన్ని, ఇక వాటర్ని ఇటు పెట్టు, సమోసా అటు పెట్టు ఇక.
ఫాస్ట్గా తిను.
ఫాస్ట్ తిను.
అట్లా గుచ్చుకో.
15 సెకండ్స్.
సమోసా చిన్న.
ఇంకా ఏరు చిన్న తెచ్చిర్రు కదా మీరు?
ఇప్పుడు వచ్చినాక అలా రెండు మూడు పెద్ద
పిన్ని, అందుకే టైం పెంచి ఇక. 2 మినిట్స్.
1 మినిట్ చాలు. మీరు ఒక్కటే బ్యాంగిల్స్ ఎత్తారా, ఎన్ని ఎత్తారా? అయ్యో, తొందర తొందర తినాలి.
42 సెకండ్స్. అట్లా వాటర్ తాగితేనే కష్టం.
2 మినిట్స్ పెట్టండి మరి.
నేను అందుకే చెప్పిన.
టైం ఉంటుంది, గాజులు ఉంటాయి కదా.
అదే.
వాటర్ కంప్లీట్ కావాలి. 2 మినిట్స్ పెడుతున్నా, 2 మినిట్స్.
2 మినిట్స్ పెడుతున్నాం ఇక.
ఎయ్యి, 2 మినిట్స్ పెడుతున్నా. పెట్టుకో, మళ్ళీ పెట్టు.
కాదు, నేను అదే పిన్నిగా ఆగుతారు, డిస్టర్బ్ చేయకావు.
తిని వాటర్ తాగుడైతే అయిపోను, గేమ్ అయితే కానీ కాదు.
అంతే.
2 మినిట్స్ అంటే కాదు.
వాటర్ తాగుతా అట్లా డిస్టర్బెన్స్ అవుతుంది. అట్లా కాకుండా తీసేయి. నెక్స్ట్ సమోసా పెట్టి వాటర్ పెట్టు, ఇది పెట్టు. కానీ అట్లా కన్నా ఇది ఫస్ట్ వర్షనే మంచిగా తెలుసా. ఇట్లయితే టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే అంత మింగినాక వాటర్ తాగలేము. అదే వాటర్ అన్ని తాగి ఇట్లా పెట్టుకొనైనా గేమ్ ఆడొచ్చు.
అమ్మ, ఆమె నాకు అట్లనే చెప్పిన, వాటర్ అని తాగేసి ఫస్ట్ అని చెప్పిన కానీ.
ఎట్లయినా కానీ వాటర్ కంప్లీట్ కావాలి, సమోసా కంప్లీట్ కావాలి, గేమ్ ఆడాలి.
ఆడ డిస్టర్బెన్స్ వినబడుతుంది.
అంతే, ఎయ్యు, టైం అయిపోతుంది, ఎయ్యు.
అటొకటి ఇటొకటి పెట్టి, ఇట్లా లేపు, అటొకటి ఇటొకటి పెట్టి లేపు.
అవుతుందా టైం? 2 మినిట్స్ అయిందా?
స్టాప్.
స్టాప్. అక్షర 2 మినిట్స్లా వాటర్ కంప్లీట్ చేసి, సమోసా కంప్లీట్ చేసి ఓన్లీ 3 బ్యాంగిల్స్ వేసింది. నెక్స్ట్ చూద్దాం ఇక.
3, స్టార్ట్.
ఏ అమ్ములు.
నేను చిట్టి చేసినావా?
ఏం కాదండి.
ఎవరి ఇష్టం వాళ్ళది.
గురించి నమ్మకం ఉంది.
అట్లా ఉంచకు, డైరెక్ట్ నోట్లో పెట్టుకో.
మొత్తం కసకస కొరుకుర్రి. ఆ, నువ్వు ఉంచుకో.
ఎవరి ఇష్టం వాళ్ళది.
అట్లా ఇది బెటర్ ఇట్లా.
ఫోర్క్ లావట్టు,
2 మినిట్స్ అందుకే దగ్గరకు వచ్చింది.
పైనుంచి డ్రాప్ చేయుర్రి.
పైనుంచి.
ఇసిపెట్టు, ఇసిపెట్టు. రైట్.
టైం
చూస్తున్నా, చూస్తున్నా.
అది ఒకటేసి రాండి ఫాస్ట్.
స్టాప్.
స్టాప్. వేయలే, టూ వేసారు.
2 మినిట్స్ లా వాటర్ కంప్లీట్ చేసింది, సమోసా కంప్లీట్ చేసింది, ఓన్లీ టూ బ్యాంగిల్స్ వేసింది.
వాటర్ తాగి అవి మధ్యలో
2, 3, గో.
స్టార్ట్.
కొన్ని ఉంచుకో.
ఏ వాటర్ ఎందుకు తాగుతున్నావు? ఫస్ట్ తినబుద్ధి కాదు.
కంప్లీట్. కమాన్ హరిణి, కమాన్. కొన్ని వాటర్ మీకు. ఏ,
చేతులైతే ఉండద్దు.
నువ్వు విన్ అవుతావు పో. హాఫ్ సెకండ్ కూడా కాలేదు.
ఇంకొకటి.
ఈ దవడకు పెట్టుకో కొంచెం. రైట్గా స్టార్ట్ చేయి.
ఓ మస్తు టైం ఉంది, 1 మినిట్ కూడా.
స్లోగా వేయాలి, పడగొట్టకు, పడగొట్టకు, మళ్ళీ లేట్ అవుతుంది.
రెడ్ తీసేస్తే అయిపో.
అందరు 1 మినిట్లో, 1 మినిట్ 120 సెకండ్స్లో తింటే చిట్టి 40 మినిట్స్లో తినేసింది, 40 సెకండ్స్లో తినేసింది.
లెఫ్ట్ సైడ్ నుంచి.
I never really know what's going on.
Rachana 2 minutes లా వాటర్ సమోసా కంప్లీట్ చేసి ఎయిట్ బ్యాంగిల్స్ వేసింది. మోస్ట్ ఈమె టాప్ లో ఉంది. నెక్స్ట్ చూద్దాం ఇక.
ఎక్కల తర్వాత మధు.
Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow.
Madhu.
అదే రిలేషన్ ఎవరు ఉన్నారంట కదా.
అంటే మా డాక్టర్ చేసిందా?
టైం చూసుకున్నా ఇంకా ట్రీట్మెంట్.
నోట్లో కూడా కంప్లీట్ కావాలి. కంప్లీటెడా? Okay, very good. Water, water ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, వాటర్ తాగు.
వాటర్ ఉన్నాయి, మర్చిపోకండి. వాటర్.
వాటర్ తాగు, వాటర్ తాగు. ఫస్ట్ వాటర్ కంప్లీట్ చేయి.
వాటర్ ఎవరి ఇష్టం వాళ్ళదన్నారు.
లేదు, లేదు.
లేదు, తాగాలి.
చేయాలి.
ఆ.
అయిపోయింది. అయిపోయింది.
2 మినిట్స్ లా సమోసా కంప్లీట్ చేసింది, కానీ వాటర్ అయితే కొన్ని మిగిల్చేసింది. బ్యాంగిల్స్ అయితే 7 వేసింది. సో సెకండ్ పొజిషన్ లో ఉంది. కాకపోతే వాటర్ అయితే కొన్ని అయితే మిగిలినాయి. చూద్దాం నెక్స్ట్ ఎవరు ఇంకెవరైనా వేసినారు.
2 మినిట్స్.
2 మినిట్స్.
తింటే ఏం తిన్న ఫీలింగ్ ఉంటే.
అట్లే నవ్వులు ఏం కాదు, దెబ్బ దెబ్బ పెట్టేసుకో.
నీకు ఇంకా చిన్నగా వచ్చింది లక్.
నవ్వకే.
నవ్వకు, నవ్వకు.
నవ్వుతే ఇటే తిరుగు.
తెచ్చుకుంది అక్కడ.
నవ్వుతే పోతాయి వాళ్ళు, టైం వేస్ట్ అవుతుంది. కానీ పెట్టేసుకో మొత్తం. ఈ సైడ్, ఈ సైడ్ ఇట్లా పెట్టేసుకో.
మొత్తం చేసుకో.
జోక్ ఉంది,
ఇట్లే మంచిగా ఉంటది.
ఒక బాల్ ఉంటే లాస్ట్ ఇంకో గేమ్ కూడా ప్లాన్.
Next time.
పోయినసారి ఏం గేమ్ ఆడినాం తెలుసా?
Next, next.
అన్ని కప్స్ పెట్టి బాల్ తన్నాలి, వాటర్ తాగాలి. బాల్ తన్నేసి వాటర్ తాగాలి. వాటర్ తాగాలి. ఇట్లా అన్ని కప్స్ పెట్టి
టైం చూస్తున్నారా?
1 మినిట్ అయింది కానీ పెట్టేసుకో. అయిపోయింది, మొత్తం పెట్టుకో ఇక.
మొత్తం పెట్టుకో ఇక, కొంచెమే ఉంది. 1 మినిట్ మధు, ఇంకా 1 మినిట్ ఉంది, 1 మినిట్ ఉంది. ఆడు, ఏం కాదు, 1 మినిట్ ఉంది.
ఆడిగా స్లోగా ఆడు.
1 మినిట్ ఉంది, స్లో.
2 మినిట్స్ లా వాటర్ సమోసా కంప్లీట్ చేసింది. బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7. 7 బ్యాంగిల్స్ అయితే వేసింది. Next time water.
2 minutes లా వాటర్ సమోసా కంప్లీట్ చేసింది. బ్యాంగిల్స్ ఎన్ని వేసిందంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 అయితే కంప్లీట్ చేసింది.
ఫస్ట్ పోటీకి నిలిచింది.
8 కంప్లీట్ చేసింది.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out.
2 minutes లా వాటర్ కంప్లీట్ చేయలే. వాటర్ అయితే కొన్ని అయితే
మరి మర్చిపోయినావుకా?
టైం అయిపోయింది. సమోసా కంప్లీట్ చేసింది. ఓన్లీ టూ బ్యాంగిల్స్ అయితే వేసింది.
Ready, steady, 1, 2, 3, start.
I never really know what's going. I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want.
Height సరిగా లేవనుకుంటా.
చిట్టి తీయుర్రి అంతసేపు.
ఇష్టక్క చిట్టది.
నేను ఒక్కదానేనా? అయ్యో, లాస్ట్ అనే.
స్టాప్. స్టార్టా? నిఖితా కొలగాని వాటర్ ఫాస్ట్ తాగింది, సమోసా ఫాస్ట్ తిన్నది, బ్యాంగిల్స్ కాడ పోగొట్టింది. సిక్స్ బ్యాంగిల్స్ వేసింది.
Okay.
Very good.
3, go.
Start. నేను చెప్పలే. స్టార్ట్. అట్లా పెట్టద్దు పిన్ని, తినడంతా అయినాక వాటర్ తాగడంతా అయినాకనే వేయాలి. రెండు కంప్లీట్ చేసుకోవాలి. చూడు, అట్లయితే గేమ్ కొందరు వేరైతే కొందరు వేరైతే. ఫటాఫట్ సంజీవ్ బాబాయ్ని కలుసుకో.
I never really know what's going on.
Water, samosa complete చేసింది, కానీ తక్కువ బ్యాంగిల్స్ వేసింది.
వాటర్ పూర్తిగా కంప్లీట్ చేయలే.
అవును, మర్చిపోయింది.
కొన్ని ఉన్నాయి. ఫైవ్ బ్యాంగిల్స్ వేసింది.
Five, okay.
So game అయితే అయిపోయింది. ఇక ఎవరు విన్ అయ్యారనేది చూడాలి కదా. మేమైతే బుక్లో నేమ్స్ అయితే రాసినాం. ఆ నేమ్స్ పక్కన వాళ్ళ టైము, వాళ్ళు ఆడిన టైము, ఇంకా వాళ్ళు వేసిన బ్యాంగిల్స్ అనేది కౌంట్ ఉంటుంది అన్నమాట. సో తక్కువ టైంలో ఎవరు వేసిరంటే కొలగాని ప్రేమలత 2 మినిట్స్ 36 సెకండ్స్లో ఎయిట్ బ్యాంగిల్స్ వేసిర్రు. కొలగాని రమ్మ 2 మినిట్స్ 91 సెకండ్స్లో సెవెన్ బ్యాంగిల్స్ వేశారు. సో ఫస్ట్ వచ్చేసి ప్రేమలత.
ఇప్పటి వరకు ఆడిన గేమ్లా తక్కువ టైంలో అంటే 2 minutes 30 second nine bangles వేసింది కదా. సెకండ్ Just fraction of seconds అనుకో, 30 అంటే 15 సెకండ్స్ ఏమో తేడా ఉంది అంతే. 6, 8 బ్యాంగిల్స్, 9 బ్యాంగిల్స్ అంటే ఫస్ట్, సెకండ్.
నేను థర్డ్, ఫస్ట్, సెకండ్.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు. Please like and share and subscribe.